Morning Jashvik.
Hi అండి, అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలండి. సో అందుకే ఇంకా మార్నింగ్ 7కి అలాగే లేచి ఇంకా లంచ్ బాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ అనేది స్టార్ట్ చేశానండి.
నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయారు మా. ఆ,
సో మా వాడికైతే లెగవాలా వద్దనే థింకింగ్లోనే ఉన్నాడండి, ఆలోచన చేస్తున్నాడు.
కావాలా నీకు?
సో ఫస్ట్ లేవగానే మాత్రం పక్కన చూసుకుంటాడు నేనున్నానా లేదా. తర్వాత నేనుంటే మాత్రం వాళ్ళ నాన్న కూడా ఎత్తుకుంటాడు. సో ఇంకా అలాగా స్టార్ట్ చేస్తాడండి డే మాత్రం. ఇంకా నేనైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశానండి. ఇంకా నాకు కూడా లంచ్ బాక్స్ కావాలని అలా చేస్తున్నాడు. సో దాంతో కొంచెంసేపు ఆడుకున్నాడు వాళ్ళ డాడీ వెళ్ళే వరకు. సో ఇంకా తర్వాత వాళ్ళ నాన్న వెళ్ళిన తర్వాత ఇద్దరం ఖాళీగా ఉన్నాము ఇంట్లో, ఇంకా ఏం పని కూడా లేదు. సో ఏదో ఒకటి ఎక్స్పెరిమెంట్ చేద్దాము ఈరోజు అని అనుకున్నామండి ఇద్దరము. సో ఏం కుక్ చేద్దామని అడిగాను, ఆప్షన్స్ ఇచ్చాను. సో మమ్మీ గవ్వలు చేయన్నాడు. ఆల్రెడీ కజ్జికాయలు అండ్ చెక్కలు ఈ మధ్య రీసెంట్గా చేశాను. సో గవ్వలంటే చాలా ఇష్టం జస్సుకు మాత్రం, కొంచెం గట్టిగా ఉన్నా కానీ తింటాడు. సో స్టార్ట్ చేద్దాం మనం కూడా ఎక్స్పెరిమెంటు, సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ ఒకసారి స్టార్ట్ చేస్తేనే కదా అనేసి స్టార్ట్ చేసాము. సో అదేంటో ఫస్ట్ టైం చేసినా కానీ సూపర్ టేస్ట్గా వచ్చాయండి. నాకైతే అసలు పిండి వంటలు రావు. సో ఇండియాలో ఉన్నప్పుడైతే అసలు నీడ్ కూడా రాలేదండి. ఎక్కువ మనం గ్యాస్ దగ్గర కూడా వెళ్ళి కుక్ చేయాల్సినంత అవసరం కూడా రాలేదు. సో ఎందుకంటే అమ్మ ఉంటుంది, ఏది కావాలంటే అది చేసిస్తారు కదండి ఇంట్లో పేరెంట్స్ ఉంటే మాత్రం. సో అప్పుడైతే మనకి ఇలాంటివి చేయాలని ఎక్స్పెరిమెంట్స్ చేయాలని కూడా థాట్ రాదండి మెయిన్గా. అండ్ మనము ఒక చోటుకు వచ్చినప్పుడు ఇంకా మనకి తప్పదు కదా, అన్నీ మనమే చేసుకోవాలి ఆప్షన్ లేనప్పుడు. సో అందుకనేసి ఇంకా స్టార్ట్ చేసి ట్రయల్ చేస్తున్నాము. సో వర్కౌట్ అయితే అయింది బాగానే. సో మంచిగానే వచ్చాయి. జస్టు అయితే సూపర్ టేస్ట్ అలాగని చెప్పాడండి. తర్వాత H4 మీద వచ్చి ఇంకా వర్క్ చేయని వాళ్ళకి ఇలాంటి వాళ్ళకైతే అండి సింగిల్గా ఉంటే చాలా కష్టం అండి. అట్లీస్ట్ పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి ఇంకా బోరు, ఇండియా అనేది కొంచెం గుర్తుకు రాకుండా ఉంటుందండి. కొంచెం హ్యాపీగా ఉంటారు కిడ్స్తో మాత్రం. సేమ్ నాకు కూడా అదే ఫీలింగ్ అనిపిస్తుంది ఇప్పుడైతే. ఇంకా వాళ్ళ నాన్న ఇంట్లో లేనప్పుడైతే ఏమైనా సౌండ్ వచ్చినా కానీ మమ్మీ సౌండ్ అవుతుంది ఎవరు వస్తున్నారనేసి ఇంకా అలా అంటూ ఉంటాడండి. ఇదేంటంటే వుడ్ కదండి, ఎవరైనా వాక్ చేసినా అది ఒక రకమైన సౌండ్ వస్తుంది కదా, సో అందువలన. అండ్ ఫైనల్గా అయితే నేను కిచెన్లో ఉంటే మాత్రం నన్నైతే ఫుల్గా ఖుషీగా హ్యాపీగా వంట చేసేటట్టు అట్లా మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తాడండి నాతో. ఏదైనా ఒకసారి ట్రై చేస్తే కదండి సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ అని తెలిసేది. సో అలాగండి, ఈవెన్ ఇవే కదండి ఏదైనా లైఫ్లో. And thank you for watching this video. Bye bye, stay tuned for the next video.